ఆదివాసీ భూములపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. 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 ఆదివాసీ భూములపై ఫారెస్ట్
వచ్చి ఆపగలుగుతారా? మేము ఏం చేసినాం? ఇంకా ఆడ ఉండ ఉండు పాపమా మాది? ఆదివాసి అనేటోడు ఎక్కడ ఉంటాడు? రోడ్డు మీద ఉంటాడు, అడవిలోనే కదా ఉండేది. సరే, అడవి ఉండాలా, దానికి తీర్మానించుకొని ఇది ఇంత అడవి ఉండాలా, ఇది మీరు చేసుకొని బతకాలా బాబు అని చూపి చూపించాలి కదా. ఇప్పుడు పంట పొలాన్ని కూడా ఇంకా లాక్కొని అడవే ఉండాలా, మనుషులు ఉండొద్దా ఈడ, మనుషులు బతకొద్దా ఈడ? కానీ నలభై సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుండి మేము బతుకుతాను, కానీ ఏది ఆధారం లేదు. నలభై సంవత్సరాల నుండి ఇప్పుడు ప్రభుత్వాలు మారుతాయి, ఆఫీసర్లు వస్తాను, చూస్తున్నారు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆదివాసుని పట్టించుకునేది ఎప్పుడు? ఆదివాసుడు బతికేది ఎప్పుడు? ఎక్కడ బతకాలా? ఏం చేసుకుంటూ ఉండాలా? ఇదే అండి మా కోరిక. మా కోరిక తీర్చేంత వరకు ఇలా ధర్నాలు జరుగుతూనే ఉంటాయి. ఇలా కూర్చుంటా కూర్చుంటాం ఇలా రోడ్ల మీద. ఎవరో ఒకరు వచ్చి పరిష్కారం చేస్తే కానీ ఈ పరిష్కారం అనేది ఆగదు. ఇవాళ ఆపినా రేపు కూడా వచ్చి కూర్చునే అవసరాలు కూడా ఉంటాయి. నా మనవి ఇంతేనండి.
దౌర్జన్యం ఆదివాసీ పోరుల పారిశ్రామిక దౌర్జన్యం. ఆదివాసీ విద్యపై పారిశ్రామిక దౌర్జన్యం. ఆపాలి ఆదివాసీ భూముల్లో కందకాలను. ఆపాలి ఆదివాసీ భూముల్లో కంద.